Hello అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను అయితే బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ రైస్. ఎగ్ రైస్ అంటే ఎవరికండి ఇష్టం ఉండదు? మనం బయటకు వెళ్ళినా, ఆకలిగా ఉన్నా, ఎప్పుడైనా తొందరగా తినేదైతే ఎగ్ రైసే చాలామందికి ఇష్టము. ఒకసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకైతే. ఈజీగా సింపుల్గా సేమ్ హోటల్ స్టైల్లో ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూసేసుకుందాం. దానికోసం మూడు గుడ్లు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, అల్లం, క్యారెట్, సోయాబీన్ ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కడాయి పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, తర్వాత ఈ మూడు గుడ్లని ఒక గిన్నెలో పగలకొట్టి తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఉప్పు, మిరియాల పొడి వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఎంత కలుపుకుంటే అంత బాగుంటాయి ఎగ్స్, అంత బాగా వస్తుంది. తర్వాత ఆ కడాయిలో ఎగ్ అనేది వేసుకొని, ఇవి మరీ చిన్న చిన్న కాకుండా అప్పుడే వెంటనే కలపకుండా కొద్దిగా లేట్గా కలుపుకోవాలి. కొద్దిగా పెద్ద పెద్ద పీసెస్లా అలా ఉంచుకోవాలి. ఇది మొత్తం చిదగొట్టుకొని ఇలా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత కలుపుకోవాలి. ఇది కింది బాగానే పచ్చి అలా ఇలా ఉండకుండా ఇలా మొత్తం చిన్న చిన్నగా అయిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాం. తర్వాత అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, సన్నగా తరిగి తీసుకున్న అల్లం, ఈ సోయా అండ్ క్యారెట్, పచ్చిమిర్చి ఇవి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోనే ఎల్లిపాయలు చిన్న చిన్న కట్ చేసుకున్నవి ఒక మూడు, ఇవి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిట్పట్ అలా ఉంటాయి. అప్పుడు ఆ టైంలో కొద్దిగా ఉల్లిపాయలు వేసుకొని మళ్ళీ ఒకసారిగా కలుపుకోవాలి. మొత్తంగా ఫ్రై కావద్దు, మీడియంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ అండ్ రైస్ వేసుకొని, రైస్ అనేది ఇలా గడ్డలు గడ్డలుగా లేకుండా సన్నగా తీసుకోవాలి. దీంట్లోనే బాస్మతి రైస్ రైస్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. మనం ఇంట్లో నార్మల్గా వండుకునే రైస్ అయినా నేను అదే తీసుకున్నాను. తర్వాత మొత్తం ఈ రైస్ అనేది మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. అడుగు నుండి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం కారం అయితే చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఇందులో మిరియాల పొడి యాడ్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఘాటు ఎక్కువగానే ఉంటుంది. కారం వేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి, తర్వాత మిరియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారిగా కలిపేసుకోవాలి. ఎక్కువ కలిసేలా మొత్తం అడుగు నుండి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ఇలా రైస్ అనేది చిట్పట్ అంటుంది సైడ్లకి చూడండి. తర్వాత దీంట్లో కొద్దిగా వెనిగర్, తర్వాత సోయా సాస్ తీసుకొని మళ్ళీ ఒకసారిగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే super tasty perfect egg rice ready. మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనము బయట తీసుకునే ఎగ్ రైస్ కన్నా మనం ఇలా ఇంట్లో చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. అవి ఎలా ఆయిల్ ఎలా ఉంటుందో అది మనకు తెలియదు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా.